జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 32 ధర్మాలలో హింస అహింసల స్వరూపం ఎట్టిది చూద్దాం. ధర్మవ్యాధుల వారిని అడుగుతున్నాడు కౌశికుడు, మహాత్మా ధర్మవ్యాధ, ధర్మములు ఎన్ని రకములు, అహింస యొక్క స్వరూపము ఎట్టిది? ధర్మములు ఎన్ని విధములు, అహింస యొక్క స్వరూపము ఎట్టిది అని అడిగాడు. ధర్మవ్యాధ వారు చెప్తున్నారు, ఋషివర్య కౌశిక, ధర్మముల తెరంగులు మూడు విధములు, అనగా మూడు విధముల ధర్మములు గలవు. ఒకటి మనకు వేదాలు నిర్ణయించినటువంటి ధర్మాలు, రెండు మనకు శాస్త్రాలు నిర్ణయించినటువంటి ధర్మాలు, ఉదాహరణకు మనుధర్మశాస్త్రం లాంటివి. మూడు మనకు పెద్దలు, ఋషులు, గౌరవనీయులు నిర్ణయించి వారు ఆచరించినటువంటి ధర్మాలు. మూడు విధాలు. ఒకటి వేదాలు నిర్ణయించిన ధర్మాలు, రెండు శాస్త్రములు నిర్ణయించిన ధర్మాలు, మూడు పెద్దలు, గౌరవనీయులు, ఋషివర్యులు ధర్మాలుగా నిర్ణయించి వారు అమలు చేసిన ధర్మాలు. మూడు తెరంగులుగా ధర్మములు గలవు. కౌశిక మునివర్య, నన్ను మీరు మొదట అడిగింది ఏమిటి? మీరు మాంసాన్ని ఎందుకు విక్రయిస్తున్నారు అని అడిగారు. నేను మాంసాన్ని విక్రయిస్తున్నాను, అది నా వృత్తి. నేను శూద్రజాతి వాడిని, నాకు రాజు నిర్ణయించినటువంటి వృత్తి ఇది. నేను జీవహింస చేయను, మాంసాన్ని భుజించను. కనుక ధర్మ నిర్ణయం అనేది జీవహింస అహింస అనేది నిర్ణయించుట బహు కష్టము సుమా. ప్రాణుల క్షయము, వారి కర్మలు, పూర్వజన్మ సుకృతం. ఒకరు కష్టపడకపోయినా సుఖంగా జీవిస్తున్నాడు, ఒకరు కష్టపడినా కూడా మూడు పూటల భోజనానికి కరువు. ఇవన్నీ కూడా పూర్వజన్మ సుకృతం అని నీవు తెలుసుకో. కౌశిక మహాశయ, మనం అహింసకు కానీ హింసకు కానీ నిమిత్త మాత్రులం అయినను మనము తెలిసి మనఃపూర్వకంగా హింస చేయరాదు. అట్లా చేస్తే మనకు శిష్టాచారం లేని వారమై పాప పంకిలంలో పడిపోదుము. ఏ కారణంగా కూడా మనం హింసను ప్రోత్సహించరాదు, హింసను చేయరాదు, హింస చేయువారితో మనం స్నేహంగా ఉండరాదు. కౌశికుడు అడుగుతున్నాడు, మహాత్మా, కొన్ని జంతువులను కొన్ని జంతువులు సంహరించి తినేస్తున్నాయి కదా, వాటి విషయంలో ధర్మము తెలుసుకోగోరుతున్నాను అంటారు. కౌశిక యువ బ్రాహ్మణ మునీశ్వర, ఇది వేదములలో ఉన్న ధర్మం. కొన్ని జంతువులు కొన్ని జంతువులకు ఆహారంగా వేదములలోనే నిర్ణయం జరిగి ఉన్నది. పెద్ద చేప చిన్న చేపను భక్షించుట అనేది వాటికి ఉన్నటువంటి జీవన విధానంలో ధర్మం. అలాగే కొన్ని జీవులకు వృక్షములో ఆధారంగా వచ్చినటువంటి కాయధాన్యములు, ఫలములు, ఆకులు ఆహారంగా ఉన్నది గనుక అలా చిన్న చేపను పెద్ద చేప భక్షించుట, వృక్షముల యొక్క ఆకులను, పండ్లను, కాయలను, తృణధాన్యములను భక్షించుట జంతువులకు ఆహారము. అవి హింసగా మనం పరిగణించరాదు. అయితే మునివర్య, అనవసరంగా జీవులను సంహరించి భక్షించుట, అనవసరంగా వృక్షములను నరికివేసి భక్షించుట, అనవసరంగా ఆహారాన్ని ఆకలి లేకుండా కూడా తినుట అన్నీ కూడా హింస కింద వస్తాయి. ఓ పుణ్యాత్ముడ బ్రాహ్మణ మునీశ్వర, ధర్మం తెలుసుకొనుట చాలా కష్టము. పూర్వము ఉసీనరుని కుమారుడైనటువంటి శివచక్రవర్తి తన శరీరాన్ని తాను హింసించుకొని పావురానికి సరైన తూకంగా తన శరీరాన్ని ఇవ్వలేదా? అందు అగ్నిదేవుడు, ఇంద్రదేవుడు పాల్గొనలేదా? అతని యొక్క ఔదార్యాన్ని మెచ్చుకొనలేదా? రంతిదేవుడు ధర్మ నిర్ణయం కొరకు ఆ గోవుల యొక్క కోరిక మేరకు 1000 సంవత్సరములు రోజుకు 2000 గోవులను నరికి సంతర్పణ చేయలేదా? అవి వాటి కోరిక మేరకు జరిగినవి. ఉత్తములు, రాజులు, బ్రాహ్మణులు యజ్ఞయాగములు చేయనప్పుడు పశువులను నరికి ఆ యజ్ఞయాగాలలో వేసి దహించడం లేదా?
అగ్నికి ఆ మాంసాన్ని సమర్పించటం లేదా? అవన్నీ కూడా వేదాలలో నిర్ణయించినటువంటి క్రతువులు. వాటిని మనం జీవహింసగా భావించలేము. జీవహింసను మనము జరిగే కార్యం బట్టి నిర్ణయించుకోవాలి. అనవసర హింస అనేది హింస. యజ్ఞయాగాదులలో చేసే జీవహింస హింసగా మనం భావించరాదు. వేదము నిర్ణయించిన హింస అది. అది సత్కార్యముల కొరకు, సర్వ విశ్వ కళ్యాణం కొరకు జరిగే క్రతువులు అవి. కనుక మనం హింస జరుగునప్పుడు ఆ కార్యము ఎట్టిది అని మనం గుర్తించాలి. ఆ విధంగా మనం ధర్మాన్ని తెలుసుకోవాలి. కనుక ధర్మ నిర్ణయము అంత సులువు కాదు అని కౌశికునికి చెప్పాడు ధర్మవ్యాధుడు. జై శ్రీమన్నారాయణ.